తెలుగులో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాల్లో నటించి టాలీవుడ్ ప్రేక్షకుల మనసులో ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్న నటి సనా బేగం. తాజాగా సనా ఓ ఇంటర్వ్యూలో తన కుమార్తెకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడారు. ఆమె కూతురు ఎందుకు విడాకులు తీసుకుందనే విషయాన్ని కూడా ఆమె తెలియజేశారు. చిన్నప్పుడే పెళ్లి చేసుకున్న సనా మోడల్గా తెలుగు ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత నిన్నే పెళ్లాడతా సినిమాలో ఆమె చేసిన క్యారెక్టర్కు మంచి గుర్తింపు వచ్చింది. చక్రవాకం అనే సీరియల్ ద్వారా మరింత పాపులారిటీ మూటగట్టుకుందామె. ఇటు వెండి తెరపై అటు బుల్లి తెరపై కూడా అద్భుతమైన ఫేమ్ సంపాదించుకున్నారు. ఓవైపు సినిమాలు, మరోవైపు సీరియళ్లు చేస్తూ యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నారు. నటిగా సక్సెస్ఫుల్గా ఎదిగిన సనా రీసెంట్గా ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన పర్సనల్ లైఫ్లో పాటు కెరీర్కి సంబంధించిన ఇంట్రెస్టింగ్ విషయాలు పంచుకున్నారు అభిమానులకు. సనా తన పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుతూ ఇంటర్ చదివే సమయానికి పెళ్లి చేసుకున్నానని, తన తండ్రికి వ్యాపారంలో అప్పట్లో లాస్ రావడం కారణంగా త్వరగా పెళ్లి చేశారనే విషయాన్ని గుర్తు చేశారు. ఇక తను ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నానంటే తన అత్తింటి వారే కారణమంటూ వాళ్ళను పొగడ్తలతో ముంచెత్తారామె. వారి ప్రోత్సాహం కారణంగా బీఎడ్ వరకు చదివి ఆ తర్వాత తనకిష్టమైన మోడలింగ్ రంగం వైపు అడుగు వేశానన్నారు. అత్తమ్మ వాళ్ల సహకారంతో యాడ్స్ చేస్తున్న తనకు నిన్నే పెళ్లాడతా సినిమాలో అవకాశం వచ్చిందని, అప్పటి నుంచి ఒక్కసారిగా తన లైఫ్ మారిపోయిందని చెప్పుకొచ్చారు సనా. సినిమా ఇండస్ట్రీలో మంచి నటిగా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న సనా ఇద్దరు పిల్లలు పుట్టాకే పాపులారిటీని సంపాదించుకుందని చెప్పాలి. ఆమె సినీ పరిశ్రమలోకి అడుగు పెట్టడానికి ముందే తల్లయ్యారు. అయితే సనా తన పిల్లలకు మాత్రం సినిమా ఇండస్ట్రీలోకి తీసుకురాలేదు. తన కూతురికి సినిమాల పట్ల పెద్దగా ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల అవకాశాలు వచ్చినప్పటికీ ఆమె సినిమాలు చేయలేదని వెల్లడించారు. తన కూతురు చదువు పూర్తయ్యాక పెళ్లి చేసి అత్తవారింటికి పంపించగా వాళ్ళు దారుణంగా మోసం చేశారని తెలియజేశారు ఆమె. దుబాయ్లో ఇల్లు ఉందని చెప్పి అక్కడికి తీసుకువెళ్ళి ఆమెను బాగా చిత్రహింసలు పెట్టారని, ఒకచోట ఉంచామని చెప్పి మరో చోట ఆమెను బంధించారని, ఇవన్నీ తాము తెలుసుకుని అక్కడికి వెళ్ళి తమ కుమార్తెను తీసుకువచ్చామని, అయితే పోలీసుల సహాయంతో వారిని అరెస్ట్ చేయించామని సనా తన కూతురి విడాకుల గురించి అప్పుడు జరిగిన విషయాలు వెల్లడించారు. ఇక ఈ విషయంలో తెలంగాణ పోలీసుల సహకారం మరువలేందంటూనే తన కూతురికి జరిగిన అన్యాయాన్ని బయటపెట్టారు ఆమె. ఈ సమయంలో తనతో పాటు కొడుకు, భర్త కూడా కూతురికి అండగా నిలబడ్డామని, ప్రస్తుతం ఆమె యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చేస్తూ తన కూతురిని కూడా చూసుకుంటుందని పేర్కొన్నారు సనా.